అన్న ఇంతకుముందుకు ఏం చేసినాడు మనం? ఇంతకుముందు ఏం పని చేసినాడు నేను?
ఇంతకుముందు వ్యవసాయం వ్యవసాయం చేసింది.
వ్యవసాయం చేసిన ఇంతకుముందుకు.
ఎంత వ్యవసాయం చేసినా నేను చూసుకున్నా, వ్యవసాయంలో ఏం మిగులుతలేవు, పెట్టుబడి ఏం పెట్టుబడి ఎక్కువైంది, ఏం మిగులుతలేవు. ఈ ఆవులు తెచ్చుకున్నా, ఇక ఆవులు తెచ్చుకున్న బెస్ట్ ఉంది.
ఇంత
ఇక వ్యవసాయం చేసి పెట్టినా ఏం చేసిన అంతా చేసి పెట్టినా, ఈ ఆవులకు చూసుకుంటున్నా చేసిన ఏం లేదని ఆవులు తెచ్చుకున్నా.
ఇంతకుముందు వ్యవసాయం చేసినావు, దాంట్లో ఏం లేదని మళ్ళా ఆవులలో మంచిగా ఉందా అన్న?
మంచిగా ఉంది ఆవులు, ఇన్కమ్ మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది లాభం.
ఇన్కమ్ లాభం మంచిగా ఉందా? వ్యవసాయం కంటే ఇదే బెస్ట్ అంటున్నాను.
ఇదే ఇదే బెస్ట్
ఎందుకంటే దాని దీనికి ఏం తేడానా అన్న?
అనా.
దీన్ని పాలు ఎంత ఇస్తాను ఆవిది?
పది ఇస్తుంది ఇది, పది
పది అంటే రెండు పూట కలిసి పదా, పూటకి పదా?
పూటకు పది,
పూటకు పది లీటర్స్ పాలు ఇది.
పూటకు పది ఇస్తుంది,
జున్నీకే పెద్ద అది హెచ్ఎఫ్ ఏం లేదు కానీ హెచ్ఎఫ్ లాంటిది ఏం లేదు, purehf purejersey కూడా లేదు, బాగానే ఇస్తుంది పూటకు పది.
పది ఇస్తుంది పూటకు.
పూటకు పది. ఎంత కొన్నా ఆవలేదు?
పది డెబ్బై ఎనిమిది కొన్నా దీనికి,
డెబ్బై ఎనిమిది వేలు పూటకు పది ఇస్తుంది ఇప్పుడు.
పూటకు పది ఇస్తుంది.
దీనికి ఏం వేస్తాను దా దానా దీనికి ఏమన్నా?
ఇది పత్తి చెక్క మక్కపిండి వేస్తారు రెండే, మక్కపిండి ఏమి బిడ్డ ఏమి
పత్తి చెక్క బీడాన్ని వేసా ఏమన్నా? బీడాన్ లాంటిది. ఒకవేళ బీడాన్ని వేస్తే ఇప్పుడు పత్తి చెక్క మక్కపిండి రెండు వేస్తావు కదా ప్రస్తుతం.
అవు అవు
ఒకవేళ దీనికి బీడాన్ని వేస్తే ఇంకా పాలు పెరుగు పెరుగుతాయా?
పెరుగుతుంది, పెరుగుతుంది కానీ మేము నేను ఆవు ఖరాబ్ అవుతుంది,
బీడాన్ని వాడితే ఆవు ఖరాబ్ అవుతుంది, అందుకోసం వాడతలేవు.
ఖరాబ్ అవుతుంది. వాడుతున్నాం
ఎప్పుడు దీని కింద ఉంటాయి, ఈ కొట్టం కింద ఉంటాయి ఆవులు.
ఎన్నింటికి ఉంటాయి. హేయా ఇది ఎనిమిది ఇస్తుంది పూటకు, పూటకి ఎనిమిది.
ఇదేంత ఇస్తుంది పూటకు పాలు అనేది? పూటకు ఎనిమిది. ఇదెంత కొన్నావు ఆవు?
ఇది డెబ్బై కొన్నా, ఇది
డెబ్బై వేలకు కొన్నావు. పూటకు ఎనిమిది లీటర్ పాలు.
పూటకు ఎనిమిది.
ఎన్ని అవుతావా అనేది?
ఇది నాలుగు ఇస్తాయి. ఇది
నాలుగు అవుతావా ఇది? ఇక్కడ మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి కదా ఈ కొట్టం కింద.
నాలుగా
ఈ నాలుగు ఆవులకు నువ్వు దాన్ని అది బీడదాన వాడవానా?
వాడాను వాడాను ఏం వాడాను, మక్క పిండి పత్తి చెక్క రెండే పచ్చి.
లిక్విడ్ లాంటివి ఏం వాడవా? పచ్చి పచ్చి ఎండుగడిగా మాట్లాడుతున్నావు కదా. ఇదేంత ఇస్తా పాలనా?
ఇది పూటకు ఏడు ఇస్తుంది, ఏడు.
పూటకి ఏడు. ఇదెంత కొన్నావన్నా?
ఇది అరవై ఐదు కొన్నా పూట, పూటకి ఏం నాకు హెచ్చ కాదు, ఇది మా కల్తీ వేస్తే ఇది.
అరవై వేలు పూటకి ఏడు ఇస్తుంది. ఇది ఎన్నో అవుతా ఇది? హెచ్ఎఫ్ ఆవా ఇది? హెచ్ఎఫే కదా, కల్తీ జెర్సీ ఇది? జెర్సీ కాదు, హెచ్ఎఫ్ ఆవు ఇది.
హెచ్చ అయితే ఇది ఏడుస్తుంది, నాలుగు అయితే ఇది
హెచ్ఎఫ్గా ఆవు ఇదన్నా. నాలుగు అయితే ఆ పూటకి ఏడు ఇస్తుంది.
పూటకి ఏడుస్తుంది.
ఎంత కొన్నా అంటే ధర?
ధరనా అరవై ఐదు.
అరవై ఐదు వేలు. తక్కువనే కొన్నావు రేట్లు అన్నీ. ఇక్కడ కొన్నావు పోయిను.
అప్పుడు కొన్న నాలుగు.
ఇది ఎంత పడ్డానా? ఇదేమి ఇస్తుంది పాలు?
ఇది ఇది యాభై ఐదు పడ్డది. ఇది
యాభై ఐదు వేలు పూట రెండు అయితే పాలు ఏమి ఇస్తానా?
రెండు అయితే ఇది ఏడు ఇస్తుంది. ఇది పూటకి ఏడు.
పాలు పూటకి ఏడు.
ఫస్ట్ ఈతకు ఆరు ఇచ్చింది, ఇప్పుడు ఈతకు ఏడు పెరిగింది.
ఫస్ట్ ఈతకు
ఈ ఆరు ఇచ్చింది, ఈతకు లీటర్ పెరిగింది
ఈ ఈతల పూటకు లీటర్ పెరిగింది.
పూటకి. అయితే రెండు ఒక రోజు కలిసి పద్నాలుగు లీటర్ ఇస్తుంది.
ఒకరోజు రెండు పూట కలుపుకొని పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది.
ఎప్పుడు కొట్టంగినే ఉంటాయా ఇవన్నీ?
ఎప్పటికీ కొట్ట కిందనే ఉంటుంది.
వాన వస్తే వాన, గాలి, ఎండ.
ఎండకు ఉంటుంది, ఆ గాలికి వానకు బయట తిరుగుతుంది,
వర్షం వస్తే నాకు కుట్టం కురవదా కుట్టం?
కురుస్తుంది. ఇప్పుడు కవర్ వలిగిపోయింది చేసింది, మన దేవాలయ కవర్.
వర్షాకాలం వస్తే కవర్ చేస్తావు. ఏమైనా షెడ్డు కట్టే ఆలోచన ఉందా అన్న?
ఉంది ఉంది షెడ్ బట్టి ఆలస్యం ఉంది.
షెడ్ అంటే ఎన్ని ఎన్ని ఆవులు వచ్చే?
పది ఆవులు పట్టాలి. అక్కడ ఉన్నాయి ఇంకా నాలుగు, అవి వినేవి ఉన్నాయి అవి.
ఇంకా ఇంకా నాలుగు ఉన్నాయి నీకు ఆవులు. మొత్తం ఎన్ని వస్తావు నువ్వు మొత్తం పాలు? మొత్తం నీ దగ్గర
ఇప్పుడు నేను మొత్తం పోస్తుంటే పూటకు ముప్పై నలభై లీటర్లు వస్తాయి.
పూటకి ఎన్ని వస్తావు?
పూటకు ముప్పై
ముప్పై ముప్పై నలభైయా?
ముప్పై నలభై వస్తాయి అన్నీ ఇంతే.
అన్నీ ఇంతే.
ఈ ఆవులకు ఎందుకు వస్తున్నాయంటే ఇప్పుడు అంటే ఇరవై ఐదు వస్తున్నాయి పూటకు.
నా మొత్తం ఎంత వస్తుంది బిల్ అన్న నీకు అన్ని ఖర్చులు వంగానా?
అన్నీ నాకు ఖర్చు వంగా మొత్తం దానా తీసకుండా నాకు పదిహేను వేలు మిగులుతుంది. పదిహేను వేలు మిగులుతుంది. దానా దానాకు దానా తీసేస్తా.
అంతేనా?
దానాకు ఎంత బిల్కు ఆరు వేలు,
బిల్లుకు ఆరు వేలు సార్.
మొత్తం ఇరవై ఒకటి వస్తుంది నాకు బిల్లు పది రోజులకు.
మొత్తం పది రోజులు కాదు, నెల బిల్లు చెప్పానా?
నెల అరవై వేలు వస్తాయి.
అలా అట్లే మళ్ళా నెలకు అరవై వేలు వస్తాయి.
అరవై వేలు వస్తాయి, అరవై వేలు వస్తాయి.
దాంట్లో నీ
ఆవులకు నెలకు ఇరవై తీసేస్తే నాకు నలభై మిగులుతుంది
నలభై మిగులుతాయి.
సార్.
చాలా అన్న నలభై వేలు,
దానికన్నా ఎవరు సంపాదిస్తారు? దానికన్నా ఎక్కువ
దానికన్నా ఎక్కువ పంపారు కదా ఇంటికాడ ఉండి.
ఇంటికాడ ఉండి ఏ ఏ స్పీకర్ లేకుండా రావాలి, పిండి పెట్టాలి,
బయట బయట పనుకున్నా అంత రావు పైసలు. ఇంకోటి మోటు పని ఉంటుంది బయట, ఏముంటాయి అని అంతా మోటు పని.
ఏముండదు. ఎవరి చేయి కింద తప్పకుండా కథం మనం మనం చూసుకోవాలి, కథం చాలు, మనం సంతోషం సంతోషం ఉంటుంది.
ఎవరు చేయి కింద రాపకుండా మనది మనం ఆవులు తెచ్చుకుంటే సంతోషం. ఇంకేమన్నా ఆవులు తెస్తావానా?
ఏం దేనికి ముందే చాలు.
ఎందుకట్లా?
అంటే ఇక్కడ లేదు మేత లేదు, అట్లా ఎండాకాలం లేదు, ఈ వర్షాకాలం తెచ్చుకుంటాం.
అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి.
ఇంకా పండు తెచ్చుకుంటాం.
వర్షాకాలం వస్తే ఇంకా తెచ్చుకుంటావు. మొత్తం పది అయితే ఇంకెన్ని చేస్తాను ఆవులు? ఇప్పుడు నీ దగ్గర ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి నాకు.
ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఎనిమిది ఆవులు ఉన్నాయి. దుడ్డలు దూడలు
దూడలు నా దూడలు ఇంకా ఐదు ఉన్నాయి.
ఐదు దూడలు, ఎనిమిది ఆవులు ఉన్నాయి నీ దగ్గర ప్రస్తుతం ఇప్పుడు.
ఎనిమిది ఉన్నాయి ఆవులు.
ఇంకేమైనా తెస్తావానా?
తేవాలి, రెండు ఆవులు తేవాలి.
ఇంకా రెండు, మొత్తం పది అయితే తెస్తాయి.
పది పది అవుతుంది.
అంటే ఇప్పుడు ఏం తెస్తాయి? ఇప్పుడు ఎండు నీళ్ళు ఎండిపోయినా ఏం తెస్తలేవానా?
ఎన్ని నీళ్ళు వెళ్తలేవు ఇప్పుడు, అందుకని తెస్తలేవు ఇప్పుడు, వెళ్తలేవు ఇప్పుడు.
ఇప్పుడు నీళ్ళు వెళ్తలేవు.
కాలం అయితే లేదుగా, కాలం ఎప్పుడు తెచ్చిన కాలం ఉన్నప్పుడు మూడు సంవత్సరాల కాలం ఆవులు తెచ్చుకున్నాం,
మరి ఇప్పుడు కాలం లేనప్పుడేమో ఆవుల రేట్లు తగ్గుతున్నాయి, కాలం ఉన్నప్పుడు మళ్ళీ ఆవుల రేట్లు పెరుగుతాయి కానీ అప్పుడు ఇప్పుడేమో
పెరుగుతాయి మరి అప్పుడు. ఇప్పుడు కాలం లేదు, మనం తెచ్చుకొని ఏం చేయాలి ఇప్పుడు? మేత లేదు, ఒట్టిగా తెచ్చి ఏం చేద్దాం?
అవును
తెచ్చిన పని కూడా మనం దేవే ఇప్పుడు ఎలా ఎలా చేయాలి?
అవును, ఆ పైసలు ఎల్లదీయాలి కానీ. ఇంకోటి ఇప్పుడు కాలం లేనప్పుడు ఆవుల రేటు తగ్గుతున్నాయి, మళ్ళా ఇప్పుడు కాలం
తగ్గుతున్నాయి ఇప్పుడు, మేత లేదుగా ఇప్పుడు మనకు, కాలం లేదు, మేత లేదు. ఇప్పుడు రేటు ఆవుల రేటు తగ్గినాయి. ఇప్పుడు తెచ్చుకుంటే ఏం లాభం ఇప్పుడు?
అవును తగ్గినాయి రేట్లన్నా, ఆవుల రేటు తగ్గినాయి మార్కెట్లో.
పైసలు తగ్గినాయి, కొద్దిగా తగ్గినాయి. ఏం తగ్గినాయి అంటే ఆవు ఇంకా రెండు వేలు మూడు వేలు తగ్గినాయి అంతే అంతే.
అంతేనా? ఇప్పుడు పాల రేటు తగ్గింది కానీ మళ్ళీ ఆవుల రేటు తగ్గాలి కదా.
పాల రేటు తగ్గుతున్నాయి కానీ ఆవుల రేటు తగ్గలేదు ఇప్పుడు.
ఇప్పుడు ఒక దిక్కు మేత లేదన్నా,
అవు ఇప్పుడు అన్నీ ఎండిపోయినాయి బోర్లు.
బోర్లు ఎండుకుపోయినాయి ఒకటి. ఒక దిక్కు పాల రేట్ లేదు, మళ్ళీ ఆవుల రేట్లు ఎందుకు తగ్గుతలేవనా?
అదే అడుగుతున్నాము, ఎందుకు తగ్గుతున్నాయి అంటే ఇప్పుడు పారేట్లు లేవు, ఆవులు కూడా తగ్గాలంటే తగ్గిస్తలేరు. అట్లనే
ఏమన్నా అంత ఇంత తగ్గినాయి రేట్ల మార్కెట్లో ఇప్పుడు ప్రస్తుతం?
తగ్గినాయి తగ్గినాయి. ఆ వెనక ఓ మూడు వేలు రెండు వేలు తగ్గినాయి
ఆవు ఇంకా రెండు మూడు వేలు తగ్గినాయి.
తగ్గినాయి.
ఎట్లా అనిపిస్తుంది బాబు డైరీ ఇప్పుడు dairyfarming ఎట్లా అనిపిస్తుంది నీకు?
మాకు ఇప్పుడు ఎవరితో ఏడా పని పోకుండా నేను ఆవులు చూసుకుంటే నాకు బెస్ట్ అనిపిస్తుంది. అంతే, ఆవులే నిమ్మడం నాకు
ఆవులే నింపడం, ఎందుకంటే మొత్తం పోగా నీకు నలభై వేలు చేతికి వస్తున్నాయి.
చేతికి వస్తాయి.
ఇంకోటి ఆవుల విధంగా ఆవుల అంటే ఆవుల పైసలు వెళ్ళిపోయినాయి అప్పుడే.
వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి.
ఆవుల పైసలు వెళ్ళిపోయినాయి, నెలకు అన్ని వంగ నలభై వేలు వస్తున్నాయి.
నలభై వస్తాయి నాకు.
దాంతోపాటు సొమ్ము కూడా ఉంది.
సొమ్ము కూడా ఉంది.
షెడ్ ఈయన వేస్తావా ఈ కొట్టంకి వేస్తావా షెడ్డు?
షెడ్ ఇక్కడనే వేయాలి.
ఎన్ని గదాలు ఉంటుంది జాగా అనేది?
ఇదా ఉంటుంది వంద గజాలు ఉంటుంది.
వంద గదాలలో ఎన్ని ఆవులు పడతాయన్నా?
వంద గజాలు ఇప్పుడు పది ఆవులు పడుతుంది.
కంఫ అంటే కుల్లగా కుల్లగా ఉండాలి కానీ
కుల్లగా కుల్ల ఉండాలి అంటే వంద గజాలు అంటే ఇప్పుడు వంద గజాలు అంటే ఇప్పుడు కుల్ల అంటే ఇప్పుడు ఇంకా నూట యాభై కావాలి. కుల్ల కావాలంటే ఇప్పుడు నూట యాభై గజాలు మంచిగా ఉంటుంది.
కుల్ల కావాలంటే నూట యాభై గజాలలో వేస్తే మంచిగా ఉంటుంది. అన్న ఇంతకుముందుకు ఏం చేసినాడు మనం? ఇంతకుముందు ఏం పని చేసినాడు నేను?
ఇంతకుముందు వేసాం వేసం చేసింది.
వ్యవసాయం చేసిన ఇంతకుముందుకు.
ఎంత వేసం చేసినా నేను చూసుకున్నా, వేసంలో ఏం మిగులుతలేవు, పెట్టుబడి ఏం పెట్టుబడి ఎక్కువైంది, ఏం మిగులుతలేవు. ఈ ఆవులు వేసుకున్నా, ఇక ఆవులు తెచ్చుకున్న బెస్ట్ ఉంది.
ఇంత
ఇక వ్యవసాయం చేసి పెట్టినా నేను చేసిన అంతా చేసి పెట్టినా, ఈ ఆవులకు చూసుకుంటున్నా చేసిన ఏం లేదని ఆవులు తెచ్చుకున్నా.
ఇంతకుముందు వ్యవసాయం చేసినావు, దాంట్లో ఏం లేదని మళ్ళా ఆవులలో మంచిగా ఉందా అన్న?
మంచిగా ఉంది ఆవులు, ఇన్కమ్ మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది లాభం.
ఇన్కమ్ లాభం మంచిగా ఉందా? వ్యవసాయం కంటే ఇదే బెస్ట్ అంటున్నాను.
ఏ ఇదే బెస్ట్
ఎందుకంటే దాని దీనికి ఏం తేడానా?
అనా. ఇప్పుడు దాన్ని పెట్టే పెట్టుబడి మనం ఆవులో పెట్టుకుంటే అవే ఇస్తుంటాయి మనకు.
ఎందుకు దాని పట్టి పెట్టుబడి?
పెట్టుబడి వేస్తే మన పెట్టుబడి వెళ్తలేము బావుల కింద. ఇప్పుడు మన సంచులు ఎంత అయినా రెండు వేలు అయినాయి, ట్రాక్టర్కు రెండు వేలు అయినాయి, దున్నికి పదిహేను వందలు అయినాయి గంటకు. అవే పెట్టుబడి ఆవులో పెట్టుకుంటే అవే ఇస్తాయి మనకు మంచిగా.
అవే ఇక్కడ పెడతారు ఆవుల మీద.
అదే అవే పైసలు పెట్టి అవే ఖర్చు పెట్టిన బావుల కాడ పెట్టి ఖర్చు ఆవులో పెట్టుకుంటున్నా బెస్ట్. చాలు నాకు నెలకు అరవై వస్తాయి, ఇరవై వేలు ఆవులో పెట్టుకుంటా, నలభై వేలు నాకు మిగులుతాయి.
నలభై నీకు మిగులుతాయి.
సో
బా ఇప్పుడు బయటికి పనికి పోయే బదులు వ్యవసాయం చే
బా బయట పని వేసాం వేసాం వేయకపోతే ఈ వీటికి చూసుకుంటాం.
వ్యవసాయం కంటే బెస్ట్ అంటావా అనేది?
బెస్ట్ ఇది, బెస్ట్ వేసాం కన్నా బెస్ట్.
ఇప్పుడు కొంతమంది బర్రెలు వేస్తారు కదా,
బర్రెలు అంటే ఇప్పుడు పాలు తక్కువ ఇస్తాయి అవి. బర్రెలు ఆరు నెలలు కూడా ఇవి పాలు, ఏ ఆరు నెలలు ఐదు నెలలు నాలుగు నెలలు ఇక ఆడికెళ్ళి కట్టినా అనుకో మన నెల నెల కూడా ఇవి, మళ్ళీ సంవత్సరం మేపాలి ఆటకు.
ఆరు లీటర్ ఇక పాలు అవి? సంవత్సరం మేపాలి.
ఇవి వినిన దాకా ఆవులు వినిన దాకా మనం పాలు వింటూనే ఉంటాయి ఆటకు.
ఆవులకైతే ఎన్ని దాకా పాలు ఉండొచ్చు,
కానీ పాలు తక్కువ ఇస్తాయి.
పాలు తగ్గిస్తాయి.
ఎందుకంటే అవి ఎన్ని మొక్కలు మనం విడిచిపెట్టాలి, మూడు నెలలు ఉన్నప్పుడు విడిచిపెట్టాలి ఆవులు.
అవునా? కొంతమంది ఒక పదిహేను రోజులు ఇంత అనగా పాలు వింటారన్నా, ఎందుకట్లా?
ఏ అవి ఏ పాలు మళ్ళీ మళ్ళీ ఏ మళ్ళీ ఎన్నినప్పుడు పాలు తగ్గిస్తాయి.
కొంతమంది పది ఇరవై రోజులు నెల రోజులు ఉన్న ఈయనే ఈయనకి ఇరవై రోజులు ఉందన్న కానీ నెల రోజులు ఉందన్న ఉన్నప్పుడు టైము పాలు వింటారు కొంతమంది అన్న.
అట్లా విడిచిపెట్టదు, అట్లా విండోదు. మళ్ళీ ఆవు విగ్నేస్ అయిపోతుంది, మళ్ళీ పాలు ఏ మనకు పాలు ఎందుకంటే ఇప్పుడు మనకు ఎన్ని మూడు నెలలు రెండు నెలలు ఉన్నప్పుడు విడిచిపెట్టాలి, ఎక్కువ పెరుగుతాయి, ఇంకా పాలు ఎక్కువ ఇస్తాయి, చక్క పెద్దగా అవుతుంది, పాలు పెరుగుతుంది.
ఆ వీక్నెస్ అవుతుంది, పాలు ఇయ్యదు ఈయన.
అట్లా
అంటే మళ్ళీ ఈయన ఈయన టైంలో పాలు వింటే ఈయన గీయదా పాలు?
ఏది ఏది తక్కువ ఇస్తుంది.
ఇప్పుడు మూడు నెలలు ఉన్నప్పుడు నీకు మూడు నెలలు ఉన్నప్పుడు వేసి పెడితే మనకు పాలు ఎక్కువ అవుతుంది, సంక పెద్దగా తెస్తుంది, గట్టిగా ఉంటుంది.
మూడు నెలల మూడు నెలల సుడి ఉన్నప్పుడు ఇచ్చి పెట్టాలా?
వేసి పెట్టాలి, గట్టిగా ఉంటుంది సంక, పాలు సేపు వస్తుంది, మంచిగా వస్తుంది, పాలు మంచిగా వస్తుంది.
అప్పుడు సంక గట్టి షేప్ వస్తుంది, సంక షేప్ వస్తుంది. మూడు నాలుగు నెలలకి సుడిలే పిండొద్దా పాలు?
పిల్ల పిండొద్దు, పిండదు అసలు పిండదు.
అసలు ఏం పిండొద్దా అన్న?
మూడు నెలల మూడు నెలలు ఉన్నాను అనుకో ఇప్పుడు ఎన్నికి అప్పుడు ఇష్టపెట్టాలి మనం, పాలు వినొద్దు ఇక, పిండొద్దు, అసలు పిండొద్దు.
అసలు ఏం పిండొద్దా? మూడు మూడు నెలల సు
ఇప్పుడు మూడు నెలలు మనకు కరెక్ట్ మనం డేట్ యాదించుకోవాలి, మనం డేట్ ఏ డేట్లో కట్టింది ఎట్లా చూసుకుంటే మనకు లెక్క ఉంటుంది. అరే ఎప్పుడంటే డేట్ మూడు ఏడు నెలలు దాటినాకో పిండొద్దు ఇక కదా, ఏడు నెలల దాకా వినాలి మనం కట్టినాక.
కట్ అవి విన్నాక ఎన్ని ఎన్ని నెలల వరకు పిండొచ్చాను ఆవులు పాలు?
ఆవులక పాల ఇప్పుడు ఏంటంటే మనం సంవత్సరం కూడా విండొచ్చు, కట్టకుంటే సంవత్సరం ఉండొచ్చు కట్టకుంటే.
పాలు పిండొచ్చు కట్టకుంటే. ఇప్పుడు ఒకవేళ ఆవి నిందనా, ఇవాళ ఆవి నిందనుకో, ఎన్ని రోజుల దాకా పాలు పాలు పిండొచ్చు మనం కట్టిపోయకుండా?
కట్టిపోయకుండా సంవత్సరం మంచిగా సంవత్సరం విండొచ్చు.
మళ్ళీ కడతా అట్లా కట్టిపోయకుండా సంవత్సరం పాలు వింటే?
మరి ఇప్పుడు ఏదో వచ్చింది కావు మనం నీకు నీ పిలిస్తేనే వస్తావు నీవు, ఇప్పుడు కూడా అట్టే పోతుంది ఇక కదా, కట్టిపోయాం ఇక అట్లా.
ఇప్పుడు కొంతమంది
మనకు ఎట్లా ఉంటుంది తెలుసా, ఇప్పుడు ఆవులు మనకు దబ్బున గట్టిగా అంటే అంటే ఇప్పుడు ఆరు నెలల వరకు పిండాలి పాలు, ఆరు ఆరు నెలల వరకు ఏదో వచ్చింది అనుకో కట్టిపోవచ్చు, కట్టిపోవచ్చు, ఏం పరకూడదు మనం.
కట్టిపోయచ్చు.
ఇప్పుడు వెంటనే రెండు నెలలకు మూడు నెలలకు వచ్చినాక ఏదోకు మనకి ఏం లాభం లాభం లేకుండా పాలు పాలు తగ్గిస్తాయి అట్లా
కొంతమంది కొంతమంది సంవత్సరం సంవత్సరం వరకు పాలు వింటారు కానీ అట్లే
పిండదు.
వింటే ఏం ఎఫెక్ట్ వస్తుంది, ప్రాబ్లం ఏమి వస్తుంది అట్లా వింటే?
ప్రాబ్లం అంటే మనకు ఆవులు దబ్బున కట్టిస్తే మనకు మంచిగా మళ్ళీ లేత పాలు వస్తాయి దబ్బున అట్లా. ఇప్పుడు లేత ఇప్పుడు కట్టి కూడా అట్లే సంవత్సరం నా విన్నాం కొన్ని ఏమి ఇస్తుంది, అది మూడు లీటర్లు నాలుగు లీటర్లు ఇస్తుంది అంతే.
మళ్ళీ కడితే ఆవులు అట్లా సంవత్సరం వరకు వింటే ఆవులు బర్రెలు బావాలని సరే బర్రెలైనా సరే బర్రెలు ఇయ్యవు కానీ
కడితే ఆవులు సంవత్సరం కట్టి సంవత్సరం కట్టి కూడా కూడా గట్టిగా అవుతుంది మంచిగా, కానీ పాలు మనకు కొద్దిగా
ఇప్పుడు సంవత్సరం వరకు పాలు వింటే అట్లనే కంటిన్యూగా ఆవులు కట్టమంటారు కానా?
కడుతుంది. ఎందుకు కట్టది? కడుతుంది, కడుతుంది.
కడతా.
పన్నెండు నెలలు పెట్టినా,
ఈ ఆవుకి ఎన్ని నెలలు విన్నావు పాలను?
పన్నెండు నెలలు పెట్టినా, పన్నెండు నెలలు నాలుగు లీటర్లు పూట కట్టిన సంవత్సరం దాకా ఇంకోసారి కట్టినాక
విన్నావా? పూట లీటర్ సంవత్సరం దాకా విన్నావు. మరి ఎందుకు అట్లా విన్నావు? సంవత్సరం వరకు ఎందుకు విన్నావు?
కట్టిన దానికి ఇప్పుడు పాలు నాకు పాలు లేదా
సరే సంవత్సరం వరకు పాలు విన్నావు కానీ నువ్వు
విన్నా విన్నా
మళ్ళీ సంవత్సరం తర్వాత ఎదసూది ఎప్పుడు వేయించినావు? నువ్వు వేయించినావా?
సంవత్సరం ఐదొక వచ్చినా వేపించిన సంవత్సరం తర్వాత కట్టింది కట్టింది అయ్యింది.
కట్టిందా మళ్ళీ అది? కొంతమంది కట్టవు అట్లా అంటారు కదా, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని.
కడతా కడతా ఏం ప్రాబ్లం లేకుండా కడతా.